అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two nought two. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu six nought one. ఉక్కు కళ్ళు దిన్న నొగిదేటగా జేయు నుక్కు కళ్ళు దిన్న నుడుగు వ్యాధి యుక్కు కళ్ళు కన్న నుర్వి కల్పము లేదు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: దైవజ్ఞానముతో మనసు తేటపడును. ఏ వ్యాధులు దరిచేరవు. సునిశిత దృష్టి కలవానికి ఏ ఆపద రాదు. ఉక్కును భస్మముగా చేసి వైద్యంలో ఉపయోగించుట ఆయుర్వేద వైద్య విధానం. దాని వలన సమస్త వ్యాధులు ఉపశమన ఉపశమనమును పొందగలవు. Vemana Padyalu six nought two. ఉక్కు చూర్ణము దిననుడుగును గష్టమ్ము లుక్కు చూర్ణము దిననుడుగు క్షయము నుక్కు చూర్ణము దిననుడుగును కర్మముల్ విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: అన్ని వ్యాధులు ఉక్కు చూర్ణము వలన నశించును, కష్టాలు పోవును, ధైర్యము కలుగును. Vemana Padyalu six nought three. ఉక్కు తుండములైన ఊదించి నల్లగొట్టి యొకటిగా జేయొచ్చు వసుధలోన ఆత్మ వేరై వెనుక నంటించుట అరుదురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఉక్కు ముక్కను అగ్నిలో పడవేసి కావలసిన రీతిలో దానిని మనం ఉపయోగించుకొనవచ్చును. ఆత్మ వేరైనచో దానిని తిరిగి అతికించలేము. కావున మనసు గొప్పతనము తెలుసుకొనుము. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.